హలో అండి, welcome to our channel Madhu mom of two. So ఈ వీడియోలో నేను వచ్చేసి herbal shampoo ఎలా తయారు చేసుకుంటాను, నేను ఏంటేంటి కలుపుతాను, ఎలా వాడతాను, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీక్ వ్లాగ్స్ కాకుండా అందరికీ యూజ్ అయ్యేలా హెయిర్ కేర్ వీడియో ఒకటి చేద్దాము అని డిసైడ్ అయ్యి వీడియో చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, మీకు తెలుసుకుంటారు, చాలా మంచి మంచి కంటెంట్ ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ తర్వాత వీడియో అంతా చూసేయండి. ఇంతకు ముందు జనరేషన్స్ వాళ్ళైతే ఓన్లీ న్యాచురల్ ప్రోడక్ట్సే వాడేవాళ్ళు, కుంకుడుకాయ, షీకాకాయ, ఉసిరిపొడి ఇలాంటివన్నీ. అండ్ వాళ్ళ టైంలో అయితే కండిషనర్ లేవు, shampoo లేవు, ఏం లేవు. వాళ్ళ హెయిర్ చూస్తే తెలుస్తుంది కదా, వాళ్ళ హెయిర్కి మన హెయిర్కి డిఫరెన్స్. ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా సరే ఎంత పొడుగు ఉంటుంది. వైట్ అయితే వచ్చేస్తుంది, కాకపోతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, లావుగా ఉంటుంది, ఒత్తుగా ఉంటుంది జుట్టు. మా అమ్మమ్మ హెయిర్ అయితే ఇప్పటికీ చాలా పొడుగ్గా ఉంటుంది. మా మమ్మీ వాళ్ళు ఊరు నుంచి వచ్చేటప్పుడు నా కోసమని ఈ పౌడర్స్ అన్ని తీసుకొని వచ్చారు, హెర్బల్ shampoo కి రెడీ చేయాల్సినవి. ఈ పౌడర్స్ ఇవన్నీ అంటే herbal shampoo తయారు చేసుకొని నేను యూజ్ చేయడం అయితే త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే స్టార్ట్ అయింది. ప్రాసెస్ లెంతీగా ఉంటుంది, కానీ హెయిర్కి అయితే నో డ్యామేజ్, చాలా బాగా పెరుగుతుంది. త్రీ ఇయర్స్ ముందు వరకు ఏంటంటే ఓన్లీ కుంకుడుకాయ వాడేదాన్ని నేను. shampoo అప్పుడప్పుడు ఎప్పుడైనా అర్జెంటుగా పని ఉన్నది అన్నప్పుడైతే shampoo వాడేదాన్ని, లేదు అంటే పూర్తిగా కుంకుడుకాయ మీదే బేస్ అయ్యేదాన్ని. అదంతా కళ్ళు మండిపోవడం అంతా ఉంటాయి కదా. ఏ shampoo యూజ్ చేసినా సరే ఈజీగా క్లీన్ అయిపోయేది. కాకపోతే ఒక్కొక్కసారి డాండ్రఫ్ ప్రాబ్లం అని అలా వచ్చేసేది. కానీ ఈ herbal shampoo యూజ్ చేయడం వల్ల డాండ్రఫ్ ఉండదు, హెయిర్ స్ట్రాంగ్ అవుతుంది, చాలా గట్టిగా ఉంటుంది అండ్ గ్రోత్ కూడా బాగా ఉంటుంది. అదైతే మీరు తప్పకుండా చూస్తారు. వీక్కి వన్స్ ఇది యూజ్ చేయండి, గ్యారంటీగా డిఫరెన్స్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు herbal shampoo రెడీ చేసుకోవడానికి ఏంటంటే నేను యూజ్ చేస్తున్నానో చూపించేస్తాను మీకు. ఇప్పుడంటే పిల్లలతో వీలవ్వక ఈ పౌడర్స్ అన్ని తెచ్చుకున్నాను, కానీ లేదంటే ఇవన్నీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదైతే కుంకుడుకాయ పొడి, సోప్ నట్టు, సో ఆ పౌడర్ ప్యాకెట్ తీసుకొని వచ్చారు. అండ్ మెంతులు, మెంతులు అనేది మనం బాడీలోకి తీసుకున్నా మంచిదే, అండ్ పైన ఇలా అప్లై చేసినా కూడా స్మూత్నెస్ ఇస్తుంది హెయిర్కి. ఆ మెంతి పొడి కూడా యూజ్ చేస్తున్నాను హెర్బల్ shampoo లో. ఇంకొకటి ఏంటంటే మారేడుకాయ ఉంటుంది కదా, దాని గుజ్జు, మారేడు పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు అండ్ మారేడుకాయ గుజ్జు పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. హెర్బల్ shampoo కి అయితే గుజ్జు పౌడరే చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇదే ఇలా ఉంటుంది. ఈ పౌడర్స్ అన్ని ఏంటంటే పై పైన అప్లై చేయడానికి కాదు. ఈ మారేడు గుజ్జు పౌడర్ ఏంటంటే వాటర్లో కలిపి తీసుకున్నాం అనుకోండి, మన డైజెషన్ పవర్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. ఇప్పుడు సమ్మర్లో అయితే బేల్ జ్యూస్ అవన్నీ దొరుకుతాయి మాకంటే, మారేడుకాయ రసం అవి తాగినప్పుడు ఫుల్గా బాగా డైజెషన్ అవుతుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే తగ్గిపోతాయి. ఈ పౌడర్ దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను హెర్బల్ shampoo లో వేస్తున్నాను.
ఈ మూడు పౌడర్స్ తర్వాత ఉసిరి పొడి. ఉసిరి పొడి కూడా చాలా చాలా మంచిది, హెయిర్కి చాలా స్మూత్ ఫినిష్ ఇస్తుంది. And last but not least shikakai పొడి. పూర్వం రోజుల్లో కండిషనర్ అనమాట. అంటే shampoo కుంకుడుకాయ అయితే కండిషనర్ షీకాకాయ పొడి. దీంతో హెడ్ బాత్ చేస్తే చాలా చాలా యూజెస్ ఉంటాయి. హెయిర్ చాలా స్మూత్ అయ్యి, కొంతమందికి మాడు అంటారు కదా, ఇది అది చాలా వేడిగా ఉంటది కదా, సో ఈ పౌడర్తో హెడ్ బాత్ చేయడం వల్ల కొంచెం కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనమాట ఇక్కడ ఈ ప్లేస్ లో. సో మొత్తం పౌడర్స్ అయితే ఇవి. ఇప్పుడు ఇవన్నీ ఎలా యూజ్ చేయాలి అనేది నేను మీకు డెమోన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ పౌడర్స్ ఏవైతే కలుపుతున్నానో ఇది హెయిర్ కి మాత్రమే కాదు, స్కిన్ కి కూడా చాలా చాలా మంచిది. ఇవన్నీ కలిపేసి ఇప్పుడు పేస్ట్ రెడీ చేస్తాను కదా, ఇన్ కేస్ ఆ పేస్ట్ కొంచెం మిగిలిపోయినా కూడా అది నో ప్రాబ్లం. ఫేస్ కి ఒక చిన్న ప్యాక్ లా వేసేసుకుంటే ఫేస్ కూడా చాలా చాలా స్మూత్ గా ఎలాంటి ఎలర్జీస్ లేకుండా ఉంటది. ఈ స్కాల్ప్ కే కాకుండా మొత్తం హెయిర్ అంతా కూడా మనం పట్టించాలన్నమాట, ఒక హెయిర్ ప్యాక్ లాగా అనుకోండి.
ఇప్పుడు చూపించిన షీకాకాయ పొడి, కుంకుడు పొడి ఇవన్నీ వానపాం షాప్లో దొరికాయి మాకు విజయనగరంలో. జనరల్గా ఊర్లోని ఏ ఆయుర్వేదం షాప్ ఉన్నా అక్కడ పౌడర్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి.
ఈ
ప్యాకెట్స్ ఓపెన్ చేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆ పౌడర్స్ కానీ గాల్లో ఎగిరి మన ముక్కు వరకు చేరాయి అనుకోండి, తుమ్ములు ఆపడం మన వల్ల కాదు. ఇన్ కేస్ ఈ పౌడర్స్ కానీ ఇంట్లో తయారు చేసుకోవాలంటే అన్ని ఎండకి తేమ లేకుండా ఎండబెట్టేసి మిల్లాడిచ్చేసుకోవాలి పౌడర్ లాగా. స్కాల్ప్ కి అండ్ హెయిర్ లెంత్ మొత్తానికి పట్టించాలి. అందుకని హెయిర్ లెంత్ బట్టి పౌడర్స్ అనేది మిక్స్ చేసుకోవాలి. నా హెయిర్ కొంచెం లాంగ్ హెయిర్ కాబట్టి నేను ప్రతి పౌడరు టూ టూ స్పూన్స్ కలుపుకుంటున్నాను. ఇప్పుడు అందరిది మీడియం టు షార్ట్ హెయిర్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే సరిపోద్ది. ఇన్ కేస్ మిక్స్ చేసుకున్న తర్వాత మిక్స్చర్ ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. మన స్కిన్ కి మంచి ప్యాక్ లా పనిచేస్తుంది. ఫేస్ కి హ్యాండ్స్ కి రాసేసుకుంటే క్లీన్ అయిపోతుంది చాలా బాగా. ఈ ప్యాకెట్ నుంచి ఎంతెంత పౌడర్స్ కావాలో అవన్నీ తీసేసుకున్న తర్వాత అన్ని మిక్స్ చేసి పెట్టేసుకోవచ్చు ప్రీమిక్స్ లాగా. ఇంకా ప్రతిసారి ఇన్ని స్పూన్లు తీసి పెట్టకుండా. కాకపోతే అలా మిక్స్ చేసుకున్నప్పుడు ఏంటంటే త్వర త్వరగా వాడేయాలి, లేదంటే చిన్న చిన్న ఉండల్లా కట్టేస్తుంది. కావాల్సినంత పౌడర్స్ అన్ని తీసుకున్నాక అందులో కొంచెం పెరుగును యాడ్ చేసుకున్నాను. జనరల్ గా వింటర్ లో ఏమవుతుందంటే ఎక్కువ డాండ్రఫ్ వచ్చేస్తూ ఉంటుంది అందరికి. అప్పుడు ఈ పౌడర్స్ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ పెరుగైనా సరే మన జుట్టుకు పట్టించేసామంటే డాండ్రఫ్ ఏం కనిపించదు. ఇంకా పెరుగు పౌడర్స్ లో కలిసిపోయిన తర్వాత గోరువెచ్చటి నీటితో బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ విస్కర్ తో కలుపుతున్నాను, బాగా మిక్స్ అవుతాయి పౌడర్స్, లమ్స్ ఏమి అవ్వకుండా అని. ఈ పేస్ట్ అంతా ప్రిపేర్ చేస్తున్నప్పుడు కాస్త ఎక్కువ వాటరే పడుతుంది, ఎందుకంటే కాసేపు ఇది ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తాము పేస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత. ఈ లోపు ఆ పౌడర్స్ అన్ని ఉబ్బి కొంచెం వాటర్ ఎక్కువైనా సరే లాస్ట్కి మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇన్ కేస్ అప్పుడు కూడా పేస్ట్ కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కలుపుకొని కొంచెం లూజ్ చేసుకోవచ్చు. హెర్బల్ పేస్ట్ అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం సేపు అలా వదిలేస్తే ఉబ్బి కొంచెం ఎక్కువ అవుతుంది. ఆ తర్వాత కావాలంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు. ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే హెయిర్ ఎంత ఉందో అంత చిక్కులు లేకుండా శుభ్రంగా దువ్వేసుకుని టూ పార్టీషన్స్ చేసేసుకుంటున్నాను హెయిర్ ని. చిన్న పిల్లల హెయిర్ అయితే ఇంకాస్త ఒత్తుగా ఉంటుంది కాబట్టి త్రీ are four partitions చేసుకుంటే ఈజీగా పేస్ట్ పట్టించేయచ్చు. టూ పార్టీషన్స్ చేసిన తర్వాత ఒక సైడ్ పార్టీషన్ తీసుకుని అది కూడా చిన్న చిన్న లేయర్స్ గా చేసేసి ఫస్ట్ స్కాల్ప్ కి మొత్తం పేస్ట్ అంతా పట్టించిన తర్వాత హెయిర్ లెంత్ అంతా ప్యాక్ లాగా వేసేసుకోవాలి. ఇది మనకి హెర్బల్ హెయిర్ ప్యాక్ అని అనుకోవచ్చు, herbal shampoo అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే హెయిర్ రూట్ నుంచి టిప్ వరకు మంచి పోషన్ అయితే ఇస్తుంది హెర్బల్ హెయిర్ ప్యాక్. నాకంటే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఒక్కరిదాన్ని పెట్టేసుకోగలను. ఇన్ కేస్ ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తుంటే పక్కన ఎవరినైనా హెల్ప్ అయితే తీసుకోండి, అప్పుడు బాగా పడుతుంది స్కాల్ప్. పేస్ట్ అంతా అప్లై చేసినప్పుడే హెయిర్ కి కొంచెం చిన్న మసాజ్ లాగా ఇస్తే ఇంకా బాగా ఇంకుతుంది. ఈ హెయిర్ ప్యాక్ అనేది ఆయిల్ పెట్టుకున్న హెయిర్ కి కూడా అప్లై చేయొచ్చు, ఆయిల్ లేకుండా కూడా అప్లై చేయొచ్చు. వీలైనంత వరకు డే టైమే అప్లై చేసుకోండి, ఎందుకంటే అప్లై చేసిన తర్వాత దగ్గరలో ఒక వన్ అవర్ అన్నా అలా వదిలేస్తే చాలా బాగా పడుతుంది, మనకి బెనిఫిట్స్ బాగా వస్తాయి. డే టైం కనుక అప్లై చేస్తే ఇంకా ఫుల్ గా జలుబు చేస్తుంది. ఒక సైడ్ అయితే మొత్తం పేస్ట్ అంతా అప్లై చేస్తాను కదా, ఇదైతే ముడి పెట్టేసి అలా ఉంచేస్తాను. సేమ్ ఇలాగే రెండో వైపు కూడా మొత్తం స్కాల్ప్ కి హెయిర్ కి అంతా అప్లై చేసేస్తాను పేస్ట్ అనేది. హెయిర్ ఫాల్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది herbal shampoo యూస్ చేయడం వల్ల, అండ్ హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్ గా అవుతుంది. కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ ఇవేం లేనందువల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అసలు ఏమీ ఉండవు. పేస్ట్ ఎంత కలిపేమో అంతా పట్టించేయాలని ఏం లేదు. ఒకవేళ కొంచెం మిగిలితే అది హెయిర్ వాష్ చేస్తున్నప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని shampoo ఎలా చేస్తామో అలాగా హెయిర్ మీద వేసి హెయిర్ క్లీన్ చేసేసుకోవచ్చు.
ఈ
పేస్ట్ అనేది వన్ అవర్ ఉంచాలా అంటే ఉంచకపోయినా పర్లేదు, మినిమం ట్వంటీ మినిట్స్ ఉంచినా పర్లేదు, కానీ ఎక్కువసేపు ఉంచితే బెనిఫిట్స్ అయితే కొంచెం బాగా వస్తాయి. ఇప్పుడు హెయిర్ ప్యాక్ అయితే మొత్తం అంతా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం మిగిలితే అదే హ్యాండ్స్ కి ఫేస్ కి అప్లై చేసేసుకుని ఒక ట్వంటీ టు ఫిఫ్టీ మినిట్స్ అలాగా హెయిర్ ప్యాక్ ఇలాగే ఉంచి తర్వాత హెయిర్ వాష్ అయితే చేసేసిన తర్వాత ఇలాగా నా హెయిర్ ఉంది. ఇంట్లో గనక పౌడర్స్ తయారు చేసుకుని పెట్టుకుంటే ఒక్కొక్కసారి పొట్టు అనేది సరిగ్గా వదలదు, మిల్లాడిచ్చేస్తే వదిలిపోద్ది. కానీ ఇన్ కేస్ మిక్సీలో కనుక వేసి గ్రైండ్ చేస్తే చిన్న చిన్న పౌడర్ లాగా అయితే హెయిర్ లో ఉండిపోద్ది. అది కొంచెం హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత ఊడిపోతుంది. ఇలా హెయిర్ ని న్యాచురల్ ప్రొడక్ట్స్ తో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి సాంబ్రాణి ధూపం వేసామంటే ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంటుంది, ఆ hair texture and smell. So hair అంతా డ్రై అయిపోయిన తర్వాత కోంబ్ అయితే చేస్తున్నాను. అసలు చిక్కులు అనేవి చాలా చాలా తక్కువ ఉన్నాయి. హెయిర్ కూడా ముట్టుకుంటే చాలా స్మూత్ గా అనిపిస్తుంది. ప్రాసెస్ అయితే కొంచెం లెందీయే, కానీ హెయిర్ కి చాలా చాలా మంచిది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా ఒక్కసారి అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. shampoo తో చేసిన hair wash, herbal hair pack తో చేసిన hair wash, three four times hair wash అయ్యేసరికి చిన్న చిన్న బేబీ హెయిర్ కూడా కనిపిస్తుంది. సో వీడియో కొంచెం హెల్ప్ఫుల్ గా ఉన్నట్లే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. See you in the next video. అంతవరకు ఉంటాను. Bye bye.